దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినవాక్యము కీర్తనలు ఎనభై మూడవ సంకీర్తనను మనం ధ్యానించుకుందాం. మరి ఈ యొక్క ఎనభై మూడవ కీర్తనలో నేడు సంభవిస్తున్నట్లు మరి ఇశ్రాయేలు దేశమును మరి ఇశ్రాయేలును పేరు ఇకను జ్ఞాపకమునకు రాకపోవునట్లు జనముగా నుండకుండా వారిని సంహరించుదము రండని ప్రస్తుతము మరి అక్కడ యుద్ధం జరుగుతుంది. ఇశ్రాయేలు అనే పేరే భూమి మీద లేకుండా కొట్టివేయాలని చెప్పి మరి మనము ఇప్పుడు హమాస్ తర్వాత దానికి సంబంధించిన ఇతర దేశాలన్నీ కూడా ఇశ్రాయేలు రాజ్యము మీద యుద్ధం చేయడం మనం చూస్తూ ఉంటున్నాం. ఆ ప్రజలను లేదా ఆ పేరును భూపటంలో నుండి మరి లేకుండా చేయాలని ఇప్పుడే కాదు, ఎన్నో సంవత్సరాల నుండి ఆసాపు తన యొక్క మరి కీర్తనలు రాసిన ఆ దినాల నుండి దాదాపు మూడు వేల సంవత్సరాల క్రితం నుండి ఈ యొక్క ప్రయత్నం కొనసాగుతూనే ఉంది. కానీ దేవుడు తాను ఏర్పాటు చేసుకున్న బిడ్డలను మరి చిట్ట చివరి వరకు భూమి యొక్క అంతము వరకు కూడా నిలబెట్టుకోగలిగిన సమర్థుడు. ప్రియమైన వాళ్ళారా, ఇశ్రాయేలు ప్రజలకు విరోధముగా మరి ఎంతోమంది రాజులు లేచి ఉంటూ ఉన్నారు కదా. మరి ఈరోజు మన దేశంలో కూడా మరి దేవుని బిడ్డలకు, క్రైస్తవులకు విరోధముగా ఎన్నో గుంపులు లెగడం మనం చూస్తున్నా. యేసయ్య బిడ్డలు ఇక్కడ ఉండొద్దని, క్రైస్తవులు ఇక్కడ ఉండొద్దని, కానీ దేవాతి దేవుని బిడ్డలుగా, ఆయన నెరిగిన బిడ్డలుగా మరి మనం ఏ రీతిగా ప్రార్థన చేయాలనో, మరి ఇశ్రాయేలు దేశం కొరకు ఆసాపు ఏ రీతిగా ప్రార్థన చేశాడో ఒక్కసారి ప్రార్థనను మనం విని మరి మన దేశ రక్షణ కొరకు, మన ప్రజల రక్షణ కొరకు, పాపములో ఉన్నటువంటి వారిని విడిపించుటకు, నిత్య నరకాగ్నికి వెళ్తున్న పాపులను, వ్యభిచారులను, దొంగలను, మరి హంతకులను వారందరినీ కూడా దేవుడు తిరిగి వారిని మంచివారిగా చేయాలంటే మరి మనం ప్రార్థన చేయాలి. క్రైస్తవులు చేసే పనే ఏంటంటే దుర్మార్గులు, దుష్టులు మంచివారిగా ఉండి వారి కుటుంబాలను వారిని కాపాడుకొని వారి నిత్య నరకాగ్ని నుండి తప్పించబడి పరలోకానికి రావాలన్నదే క్రైస్తవుల యొక్క ఆశ. దేశ ప్రజలు రక్షించబడి మరి వారు మరి దేవుని యొద్ద ఉండాలని, మరి నిత్య నరకాగ్ని నుండి తప్పించబడాలనే కానీ ఏ క్రైస్తవులు కూడా మరి ఎవ్వరికి నష్టాన్ని కలగచేసినట్లు మనము చరిత్రలో ఎక్కడ కూడా చూడడం లేదు. అది ఏ దేశమైనప్పటికీ కూడా ప్రజలు నశించిపోవద్దు. ప్రజలు నీతిగా, న్యాయంగా, యథార్థంగా, మంచిగా ప్రేమగా బ్రతకాలనే మరి ఈరోజు క్రైస్తవులైన మనం అందరము మరి అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. కానీ మనము ఈ యొక్క ఎనభై మూడవ సంకీర్తనలో చూసినట్లయితే ఇశ్రాయేలు అను ప్రజలు మరి భూమి మీద ఉండకూడదు అన్నటువంటి ఒక కక్షతో పగతో మరి నేడు కావచ్చు, లేకపోతే కొన్ని వేల సంవత్సరాల నుండి కావచ్చు, మరి చుట్టుపక్కల ఉన్నటువంటి శత్రురాజులు వారిని నశింపచేయాలని వారి మీదికి వచ్చినప్పుడు మరి ఆసాపు ఏమని ప్రార్థన చేస్తున్నాడు? అదే ప్రార్థన ఈరోజు మన ప్రార్థన అయి ఉండాలి. ఈరోజు మన ప్రజలు, మన యొక్క మరి దేవుని ప్రజలు నశించిపోతూ ఉంటుండగా, వారి మరి మందిరాలను మరి కాల్చివేస్తూ ఉంటుండగా, కొడుతూ ఉంటుండగా మనం కూడా ఈ ప్రార్థన చెయ్యాలి, దేవుణ్ణి అడగాలి. మరి మనలను మరి హింసిస్తున్న వారి కొరకు మనం ప్రార్థన చేయాలని దేవాతి దేవుడు సెలవిచ్చాడు కదా. చూడండి, ఈ ప్రార్థన ఏ ఏ రీతిగా ఉందంటే, దేవా ఊరకుండకుము, దేవా మౌనముగా ఉండకుము, ఊరకుండకుము, నీ శత్రువులు అల్లరి చేయుచున్నారు, నిన్ను ద్వేషించువారు తల ఎత్తియున్నారు, నీ ప్రజల మీద వారు కపటోపాయములు పన్నుచున్నారు, నీ మరుగుచొచ్చిన వారి మీద ఆలోచన చేయుచున్నారు కదండి. సో నీ ప్రజల మీద వారు కపటోపాయములు మరి వారు పన్నుచూ ఉన్నారు, నీ మరుగుచొచ్చిన వారి మీద ఆలోచన చేయుచున్నారు. చూడండి, అలాగే నాలుగో వచనం, వారు ఇశ్రాయేలును పేరు ఇకను జ్ఞాపకం రాకపోవునట్లు జనముగా నుండకుండా వారిని సంహరించుదము రండని చెప్పుకొనుచున్నారు కదా. ఈరోజు ఇశ్రాయేలు అనే పేరు లేకపోతే భూమి అనేదే లేదు. ఏ రీతిగా చూసినా కూడా మరి ఇశ్రాయేలీల మూలపితరుడు మరి ఆదామును సృజించినటువంటి దేవుడే ఇశ్రాయేలీలను సృజించాడు. ఈరోజు మనము ప్రపంచాన్ని ఏలుతున్నటువంటి మరి ఒకవేళ ఇంకా రిలీజియస్ పరంగా మనం చూసినా కూడా ఇశ్రాయేలీలకు మరి ఇశ్రాయేలీల గనుడిగా ఎంచబడిన మరి అబ్రహామును మనం తీసుకున్నట్లయితే ఈరోజు అబ్రహాము మరి ఎవరెవరికి మూలపురుషుడిగా ఉంటూ ఉన్నాడంటే ప్రపంచంలో ఉన్న మరి అధిక సంఖ్యలో ఉన్న దాదాపు ఎనిమిది వందల నలభై మూడు కోటి జనాంగము ప్రపంచ జనాంగంగా ఉంటే అందులో క్రైస్తవులు మరి రెండు వందల యాభై కోట్ల మంది ఉంటున్నారు. వారికి మూలపితృడిగా ఎంచబడుతున్న అబ్రహాము. అలాగే మనం చూసినట్లయితే ఆ యొక్క ఇస్లామిక్ కంట్రీస్ ఉంటున్నాయి, వాళ్లకు మూల పురుషుడిగా ఎంచబడుతున్నటువంటి మరి అబ్రహాము. అలాగే మనం చూస్తే యూదులు, ఇస్రాయేలీలు వారు ప్రపంచంలో మరి జనసంఖ్యలో తక్కువైనప్పటికీ కూడా ఈరోజు ప్రపంచాన్ని ఏలగలిగినటువంటి శక్తి కలిగిన వారు, జ్ఞానాన్ని కలిగిన వారు. ఈరోజు ప్రపంచము వాడుతున్న అనేకమైనటువంటి గ్యాజెట్స్ కావచ్చు, లేకపోతే ఈ యొక్క మెడిసిన్ కావచ్చు, మరి తయారు చేసిన వారు ఎవరు అంటే మరి యూదులై ఉంటూ ఉన్నారు. ప్రపంచానికి ఈ రోజులలో మరి ఆ యొక్క బిందు సేద్యాన్ని కావచ్చు, మరి వ్యవసాయం యొక్క టెక్నిక్స్ని కావచ్చు, మరి వాటన్నిటిని అందచేస్తున్నది ఎవరు అంటే మరి యూదులై ఉంటూ ఉన్నారు. మరి జ్ఞానానికి మారుపేరుగా ఉంటున్నటువంటి వారు యూదులై ఉంటూ ఉన్నారు. చూడండి, ఇట్టి ప్రజలను మరి స్పెసిఫిక్గా మనం గమనించినట్లయితే ఈ యొక్క ఇశ్రాయేలను పేరు ఇకను జ్ఞాపకము రాకపోవునట్లు జనముగా నుండకుండా వారిని సంహరించుదము రండని చెప్పుకొనుచున్నారు. అట్ ప్రజెంట్ హమాస్ మరి ఇదే పంతముతోటి మరి ఇశ్రాయేలీల మీద యుద్ధం చేస్తూ ఉంది కదా. ప్రియమైన వార్లారా, ఈ యుద్ధం ఇంకా ఆగలేదు. ప్రభు చిత్తమైతే ఈ యుద్ధం ఆగిపోవాలి, ప్రజలందరూ నెమ్మదిగా సమాధానంగా ఉండాలని కూడా మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థించమని మరి దేవుని వాక్యంలో వ్రాయబడి ఉంటూ ఉన్నది. యెరూషలేము వీధులలో ఇశ్రాయేలు ప్రజల మధ్య నెమ్మది సమాధానము సమకూర్చబడాలని మరి పరిశుద్ధ గ్రంథమైన ఒక బైబిల్ నందు వ్రాయబడి ఉంటున్నది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మరి ఆ ప్రజల క్షేమమే లోకం యొక్క క్షేమమై ఉంటున్నది. ఆ ప్రజలు నిజంగా ఇశ్రాయేలు ప్రజలను మనం గమనించినట్లయితే దేవుడు వారికి ఇచ్చిన జ్ఞానము చొప్పున వారు ప్రపంచంలోని ఎన్నో దేశాలకు వారు ఎంతో సహాయంగా ఉంటున్నారు. ఈవెన్ మన భారతదేశానికి కూడా ఇశ్రాయేలు దేశం ఎంతో సహాయంగా ఉండడం, మన దేశం కూడా ఇశ్రాయేలు ప్రజలతో స్నేహం కలిగి ఉండడము మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. కాబట్టి ఇటు ఇశ్రాయేలును పేరు మరి నిత్యము ఉంటుందని దేవుడే ఇశ్రాయేలుతో యాకోబుతో అయిన వాగ్దానం చేశాడు. అంత మాత్రమే కాదు, యాకోబు అన్న పేరు కలిగిన వ్యక్తిని ఇశ్రాయేలుగా మార్చి దేవుని ప్రజగా ఉండుటకు, దేవుని యొక్క రాజ్యముగా ఉండుటకు దేవుడు ఇశ్రాయేలును ఎన్నుకొని మరి తాను ప్రేమించిన తన ప్రజలకు ఆ నామం ఇచ్చి ఉంటుండగా, మరి ప్రజలు మాత్రము దేవాతి దేవునికి విరోధముగా మరి వారు కార్యాలు చేయాలనుకుంటున్నారు. హిస్టరీలో మనం చూసినట్లయితే చూడండి, కేవలము ఇప్పుడున్న హమాస్ వాళ్ళు మాత్రమే కాదు, ఇప్పుడున్నటువంటి మరి ఇశ్రాయేలు ప్రజలకు విరోధంగా ఉన్నవారే కాదు, మరి పురాతనము నుండి కూడా, పూర్వము నుండి కూడా ఇశ్రాయేలు ప్రజల మీదకి యుద్ధానికి వస్తూ ఉంటున్నారు. ఓడిపోయి వెనుకకు వెళ్ళిపోయి వారి రాజ్యాలను పోగొట్టుకొని వారు మరి ఎందుకు పనికిరాని వారిగా మారిపోయింటున్నారు. మరి ఇప్పుడు కూడా అదే జరగవచ్చు, ఎందుకంటే దేవుడు తన ప్రజలను విడిచిపెట్టుకోడు కదా. ప్రియమైన వాళ్ళారా, ఐదవ వచనం చూస్తే ఏక మనసుతో వారు ఆలోచన చేసుకుని ఉన్నారు, నీకు విరోధంగా నిబంధన చేయుచున్నారు. గుడారపు వాసులైన ఎదోమీయులను, ఇస్మాయేలీయులను, మోయాబీయులను, హగ్రీయులను, గెబ గెల్ గెబలువారును, అమ్మోనీయులను, అమాలేకీయులను, ఫిలిస్తీయులను, తూరు నివాసులను నీకు విరోధముగా నిబంధన చేసుకుని ఉన్నారు. చూసారా, ఎంతమంది ప్రజలు, ఎన్ని తెగల వారు, ఎన్ని దేశాల వారు, ఒక్క చిన్న దేశము మీదికి ఎన్ని దేశాలు అప్పుడు ఇప్పుడు వారు ఇలాగే యుద్ధాలు చేస్తూనే ఉంటూ ఉన్నారు. చూడండి, నీకు మరి ఫిలిస్తీన్లను, తూరు నివాసులను నీకు విరోధముగా నిబంధన చేసుకుని ఉన్నారు. అష్షూరు దేశస్థులు వారితో కలిసి ఉన్నారు. లోతు వంశస్థులకు వారు సహాయము చేయుచున్నారు. మిద్యానునకు నీవు చేసినట్లు కీషోను ఏటి యొద్దను నీవు సిసేరాకును యాబీనునకును చేసినట్లు వారికి చేయుము అంటున్నారు. ఇంతమంది ఒక ఇశ్రాయేలు ప్రజలకు విరోధముగా లేస్తూ ఉంటే మరి ఆసాపు ఏమని ప్రార్థిస్తున్నాడంటే, నీవు మిద్యానుకును నీవు చేసినట్లు కీషోను వా ఏటి యొద్దను నీవు సిసేరాకును యాబీనునకును చేసినట్లు వారికి చేయుము. మరి దేవుడు మిద్యానుని ఓడించడం న్యాయాధిపతి గ్రంథం నుండి ఆరో అధ్యాయం నుండి ఎనిమిదవ అధ్యాయాలలో మనం చదువుకుంటాం. మిద్యాను ఎదోముకు దక్షిణంగా ఉంటూ ఉన్నది. అలాగే మనం చూసినట్టయితే సిసేరాకును యాబీనునకును, అంటే యాబీను హాసోరు రాజు అని న్యాయాధిపతులు నాలుగో అధ్యాయం రెండవ వచనంలో సీసెరా అతని సేనాని, వీరి సైన్యాలను దెబోరా బారాకులు ఓడించారు కదా. యాయేలు సిసేరాను వధించడం న్యాయాధిపతుల గ్రంథం నాలుగో అధ్యాయం ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు, ఏడవ అధ్యాయం ఒకటి నుండి ఇరవై మూడో వచ్చిన వరకు మనం చూస్తాం కదా. మరి కీషోని ఏటి యొద్దను అంటే ఇక్కడ చూస్తే తాబోరు కొండకు దక్షిణాన ఉన్న ఎండోరు వద్ద సీసెరా ఓడిపోవడము మనం చూస్తూ ఉంటున్నాం కదా. ప్రియమైనటువంటి వాళ్ళారా, అలాగే చూస్తే ఇక్కడ చూడండి, మరి వారు ఏండోరులో నశించిరి, భూమికి పెంట అయిరి. ఓరేబు జేయేబు అను వారికి నీవు చేసినట్లు వారి ప్రధానులకును చేయుము. జబాహు సల్మున్నా అను వారికి చేసినట్లు వారి సకల రాజులకును చేయుము కదా. ప్రియమైనటువంటి వారులారా, మరి ఇక్కడ మనం చూసినట్లయితే వీరందరినీ కూడా దేవుడు ఓడించాడు. గిద్యోని ఓడించిన మిద్యాని అధిపతులే ఓరేబు సల్మున్నా అనేటువంటి వారు అన్నమాట. సో వీరందరూ మరి ఓడిపోయారు. ఇశ్రాయేలు ప్రజలకు విరోధముగా వచ్చారు. సైన్యములకు అధిపతి అయిన యెహోవా వారి పక్షముగా యుద్ధము చేయడం వల్ల మరి ఇశ్రాయేలు ప్రజలు ఈ యుద్ధాలలో నెగ్గి మరి ఈ రోజు వరకు కూడా ప్రపంచంలో వారు నిలిచి ఉన్నారు. ఎన్నో తరాలు గడిచిపోయి, ఎన్నో యుగాలు పోయినాయి, మరి ఎన్నో ఎంతోమంది రాజులు వచ్చారు, సామ్రాజ్యాలు వచ్చారు, అన్నీ నశించిపోయాయి. కానీ ఈ రోజు వరకు భూపటంలో కానీ లేకపోతే ఇశ్రాయేలు ప్రజలు కానీ ప్రపంచం నలుమూలలా ఉంటూ ఉన్నారు. అవును ప్రియమైనటువంటి వారులారా, మరి వారిని ఈ భూమి మీద నుండి అయితే ఇశ్రాయేలు అని పేరు ఇకను జ్ఞాపకము రాకకుండా రాక పోవునట్లు చేయడము అది అసాధ్యం, అది అసాధ్యం. ఎందుకంటే దేవాతి దేవుడు సృష్టికర్త అయిన దేవుని ప్రజలు ఇశ్రాయేలు ప్రజలు, భూమిని నిండించిన ప్రజలే ఇశ్రాయేలు ప్రజలు కదా. ప్రియమైనటువంటి వారులారా, మరి మానవుని యొక్క ఆ యొక్క ఆరంభం ఎక్కడి నుండి జరుగుతుందా అని మనం ఎన్నికి వెళ్ళిపోతే అది ఇశ్రాయేలు ప్రజల నుండే ఈ ప్రపంచం నిర్మితమైంది. కానీ చాలామంది ప్రజలు వారి వారి సొంతగా వెళ్ళిపోయి వారి వారి రాజ్యాలు, వారి వారి కులాలు, వారి వారి మతాలను ఏర్పాటు చేసుకొని ఈరోజు మూలమైన దానిని పక్కన పెట్టేసి మరి వారి ఇష్టానుసారంగా వారు చేస్తూ ఉన్నారు. దేవునికి భయపడని జనాంగము భూమి మీదకి రావడం వల్ల ఈ రీతిగా జరుగుతుంది. పన్నెండు పదమూడు పద్నాలుగు వచనాలు చూస్తే దేవుని నివాస స్థలములను మనము ఆక్రమించుకుందామని వారు చెప్పుకొనుచున్నారు. నా దేవా, సుడి తిరుగు ధూళి వలెను గాలి ఎదుటి వగుడాకుల వలెను వారిని చేయుము. అగ్ని అడవిని కాల్చున్నట్లు కారు చిచ్చు కొండలను తగుల పెట్టినట్లును నీ తుఫాను చేత వారిని తరుముము, నీ సుడిగాలి చేత వారికి భీతి పుట్టించుము అంటూ ఉన్నాడు కదా. ప్రియమైనటువంటి వాళ్ళ, పన్నెండవ వచనం ఎగ్జాక్ట్గా మన దేశంలో కూడా అదే జరుగుతూ ఉంది. దేవుని నివాస స్థలములను మనము ఆక్రమించు కొందమని వారు చెప్పుకొనుచున్నారు. ఇప్పుడు న్యూస్లలో ప్రస్తుతం అదే జరుగుతుంది కదా. దేవుని నివాస స్థలాలను ఆక్రమించుకుంటున్నారు, దేవుని నివాస స్థలాలను పాడు చేస్తున్నారు, దేవుని నివాస స్థలాలను కాలుస్తున్నారు, దేవుని ప్రజలను కొడుతూ తిడుతూ ఉంటూ ఉన్నారు. ప్రియమైనటువంటి వాళ్ళ, అలనాడు జరిగింది, ఈనాడు జరుగుతుంది, ఇక మీద కూడా జరగవచ్చు. కానీ మరి దేవాతి దేవుడే ఈ ప్రజలకు విరోధముగా ఆయన లేచే దినం ఒకటి రాబోతుంది. అప్పుడు ఎవరు ఎవరిని కూడా రక్షించుకోలేరు. కాబట్టి మరి మనం ఏం చేయాలంటే వారి కొరకు ప్రార్థన చేయాలి. దేవా, సుడి తిరుగు ధూళి వలెను గాలి ఎదుటి వగుడాకుల వలెను వారిని చేయము. ఈరోజు చూసినట్లయితే మరి భూమి మీద వింతైనటువంటి విషయాలు సంభవిస్తున్నాయి. అవి మానవుడు చేయడంలో, మానవుడి యొక్క ఆ యొక్క టెక్నాలజీ ద్వారాగాను సైన్స్ ద్వారాగాను జరగడం లేదు. కొన్ని మనము మరి సైన్స్ కానీ ఏ రాజకీయ నాయకులు ఆపలేని స్థితిగతులు భూమి మీద సంభవిస్తూ ఉంటున్నాయి.
అవే మనం చూసినట్లయితే మరి ఆ యొక్క సుడి తిరుగు ధూళి చూడొచ్చు, మరి గాలులు మరి మనం చూడొచ్చు, అగ్ని అడవులను కాల్చడము మనం చూస్తూ ఉంటున్నాం, కారు చిచ్చు కొండలను తగలపెట్టేది, తుఫాను, సుడిగాలి, ఇవన్నీ కూడా ఇవి అన్నీ సృష్టికర్త అయిన దేవుడే వాటిని ద్వారాగా అవి పంపించి మరి ఆయన భూమిని అప్పుడప్పుడు మరి కదిలింపచేస్తున్నట్లుగా మనం చూడడం లేదా? ప్రియమైన వార్లారా, నిజంగా చూడండి, పదహారు పదిహేడు పద్దెనిమిది వచనాలు చూస్తే, యెహోవా వారిని నామమును వెదుకున్నట్లు వారికి పూర్ణావమానము కలుగచేయము, వారు నిత్యము సిగ్గుపడి భీతి నొందుదురు గాక, వారు భ్రమసి నశించుదురు గాక. యెహోవా అను నామము ధరించిన నీవు మాత్రమే సర్వలోకంలో మహోన్నతుడవని వారు ఎరుగుదురు గాక కదా. యెహోవా అను నామము ధరించిన నీవు మాత్రమే సర్వలోకంలో మహోన్నతుడవని వారు ఎరుగుదురు కాక అని ఎంతో మరి ఆసక్తితో ధైర్యముతో సత్యాన్ని మరి ప్రజలకు తెలియపరుస్తూ సత్యాన్ని రాసి మరి ఈ రీతిగా ప్రార్థన చేసిన మరి ఆసాపు వలె మన ప్రార్థన ఉండాలి. ఈరోజు లోకరక్షకుడైన యేసుక్రీస్తు మాత్రమే ఆయన సర్వలోకంలో మహోన్నతుడై ఉన్నాడని, ఎందుకంటే ఆయన మాత్రమే పాపముల కొరకు మరి తన్ను తాను మరి మనందరి కొరకు బలిగా ఇచ్చుకొని తన స్వరక్తంతో మనల్ని కడిగాడు. పాపి అయిన ప్రతి బిడ్డ మరి ఆయన దగ్గరికి వచ్చి రక్షణ పొందుకున్నట్లు మనం కూడా ప్రార్థన చేద్దామా? మహాపరిశుద్ధుడ, గొప్ప దేవ, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నువ్వు నమ్మదగిన దేవుడి ప్రభ. నాయనా, ఇదిగో వాక్యంలో వ్రాయబడిన రీతిగా నా తండ్రి, నా తండ్రి, ఇదిగో ప్రభ, అయా ఈరోజు ప్రభ, అయా తండ్రి, మరి ఇశ్రాయేలు ప్రజలు లేకుండా చేయాలని, దేవుని బిడ్డలు మరి క్రైస్తవ బిడ్డలు లేకుండా చేయాలని, దేవుని మందిరాలను ఆక్రమించకుండా, దేవుని మందిరాలను కట్టబడకుండా చేయడం, దేవుని మందిరాలను నాయన అయ్యా నశింప చేయడం చేస్తున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నత శ్రేష్ఠ నామాన్ని ప్రజలు ఎరుగునట్లు, రక్షణ పొందుకున్నట్లు, పాప శాపంని విడిపింపబడినట్లు, ప్రభా నీ నామానికి మహిమకరంగా జీవించినట్లు ప్రభా నాయన క్రైస్తవ బిడ్డలందరూ ప్రార్థించిన కృపని మన యేసు నామం అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.